ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం మీరు చాలా మైన్యూట్గా గ్రహించాలి, చాలా దూరదృష్టితో గ్రహించాలి. ఏం చెప్తున్నాను అంటే, palm oil cultivation చేస్తున్న వాళ్ళు, వేసేసిన వాళ్ళు ఈల్డింగ్ తీస్తున్నారు, వాళ్ళ గురించి కాకుండా కొత్తగా వేస్తున్న వాళ్ళు, palm oil తోటలు వేస్తున్న వాళ్ళు, వెయ్యబోయే వాళ్ళ గురించి నేను మస్ట్ అండ్ should చెప్పదలుచుకున్నాను. ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఫ్యాక్టరీ నర్సరీ నుంచి మొక్కలు తెచ్చి 6 సంవత్సరాలైన ఈల్డింగ్ రాక రైతుల జీవితాలు, చాలామంది జీవితాలు అస్తవ్యస్తంగా తయారైపోయింది. మోసపోయారు. నిర్దాక్షిణ్యంగా మోసపోయిన రైతులు లా మీరు కూడా మోసపోకూడదని చెప్తున్నాను. ఎందుకు అంటే, ఆ ఫ్యాక్టరీ నర్సరీ యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళు పెంచిన క్రాసింగ్ అవ్వని మొక్కలు ఇంకా వాళ్ళ దగ్గర లక్షల కొద్ది బ్యాలెన్స్ ఉంది. కనుక ఆ మొక్కలు దయచేసి మీరు తెచ్చి మాత్రం ప్లాంటేషన్ చేస్తే కనుక నిష్కారణంగా మీరు కూడా నష్టపోతారు. అది వదిలేయండి. వదిలేసేసి మీరు ఒక మంచి మొక్కలు కావాలి, ఏమండి, మంచి ఫ్యాక్టరీకి మనం అగ్రిమెంట్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మీరు palm oil cultivation చేయదలుచుకున్నప్పుడు చెయ్యండి. Palm oil cultivation చాలా మంచిది, చాలా కష్టతరమైన వ్యవసాయం ఏమి కాదు. చాలా సుఖంగా, చాలా మనశ్శాంతిగా, చాలా పీస్ఫుల్గా, మంచి టేస్ట్ తోటి వండర్ఫుల్గా చేయొచ్చు. అయితే మంచి ఈల్డింగ్ తీయొచ్చు, మంచి లాభాలు కూడా ఆశించవచ్చు. అయితే మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే, ఒక అనుభవాన్ని మనం కళ్ళతో నేను మీకు చెప్పాను ఇప్పుడు. అదేవిధంగా మీరు ఎక్కడ మొక్కలు తెచ్చినా కూడా 6 సంవత్సరాలు అయిన తర్వాత అవి ఈల్డింగ్ రాకపోతే మీ పరిస్థితి ఏంటి? మీకు ఒక షూరిటీ కావాలి కదా. ఇప్పుడు ఆ రైతుల్లాగా మీరు మోసపోతే ఏ నుయ్యబోయో చూసుకోవాలని చెప్పాను కదా. అలా కాకుండా మీరు మోసపోకుండా మీకు ఈల్డింగ్ రాకపోతే కనుక ఎవరు షూరిటీ ఇస్తారు, ఎవరు గ్యారంటీ ఇస్తారు? ఏమండి, ఒక ఎలక్ట్రానిక్ వస్తువు ఏదో 50 రూపాయల వస్తువు కొంటేనే గ్యారంటీ ఇస్తున్నారు, 100 రూపాయల వస్తువు కొంటే గ్యారంటీ ఇస్తున్నారు కదా. మరి 6 సంవత్సరాలు కష్టపడి తోట పెంచి పెద్ద చేసి 6 సంవత్సరాల తర్వాత ఈల్డింగ్ రాకపోతే రైతుకి ఎవరు గ్యారంటీ ఇస్తాడండి? ప్రతి వస్తువు తయారు చేసిన ప్రతి వాడికి గ్యారంటీ ఉంది, కానీ రైతుకి గ్యారంటీ లేదండి. కనుక ఆ గ్యారంటీ మీరు కోరండి. ఎవరిస్తారు మీకు గ్యారంటీ? పొలిటీషియన్స్ ఇస్తారా? ఫ్యాక్టరీ యాజమాన్యం ఇస్తుందా? గవర్నమెంట్ ఇస్తుందా? సీడ్ ఇచ్చిన వాడు ఇస్తాడా? విదేశాల్లో ఉన్నవాడు ఎవడిస్తాడు? ఇది మీరు అగ్రిమెంట్ ఏ ఫ్యాక్టరీకి అయితే ఇస్తున్నారో వాళ్ళని అగ్రిమెంట్ ఇచ్చే ముందు మాకు పేపర్ పూర్వకంగా షూరిటీ కావాలి, ఈల్డింగ్ రాకపోతే మా పరిస్థితి ఏంటి, మా నష్టాన్ని ఎవడు పూడుస్తాడు అని చెప్పి మీరు కాలర్ పట్టుకుని నిలదీయండి. అప్పుడు వాళ్ళు ఇలాంటి ఫేక్ చేయడం, ఇలాంటి మోసాలు చేయడం పట్ల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. కనుక ఫ్రెండ్స్, నేను చెప్పేది చాలా దూరదృష్టితో ఆలోచించండి అని చెప్పాను. కనుక మీరు ఆలోచించండి, ఒక నిర్దిష్టమైన ఆలోచనతో ముందుకు నడవండి.